Game changer cinema 2 days box office collection వచ్చేసరికి 270 కోట్ల గ్రాస్ వచ్చిందని ఒఫీషియల్గా అయితే పోస్టర్ అయితే రావడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇది 100% ఫేక్ కలెక్షన్ అని క్లారిటీగా అయితే అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. 2 days box office collection Game Changer cinema 125 కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. అంటే ఈ ఫేక్ కలెక్షన్కి ఒరిజినల్ కలెక్షన్కి మధ్యలో తేడా వచ్చేసరికి 145 కోట్ల గ్రాస్, అంటే 145 కోట్ల ఫేక్ కలెక్షన్ అయితే వీళ్ళైతే పెట్టిరని చెప్పుకోవచ్చు. ఇదైతే ఎపిక్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. RamCharan గారికి బుద్ధి లేదు, దిల్ రాజు గారికి బుద్ధి లేదు, శంకర్ గారికి బుద్ధి లేదు, అసలుకి Gamechanger movie టీంకే బుద్ధి లేదని చెప్పుకోవచ్చు. ఎందుకు ఇలా ఫేక్ కలెక్షన్ వేస్తున్నారు? ఎందుకు RamCharan గారి పరువు మొత్తం తీస్తున్నారు? తను ఉన్న కొంచెం పరువు కూడా తీసేస్తున్నారు అని చెప్పుకోవచ్చు. గ్లోబల్ స్టార్ అనే ట్యాగ్ కోసం ఎంత దిగజారిపోతున్నారా వీళ్ళని క్లారిటీగా అయితే అర్థమవుతుంది. 100% ఇదైతే ఫేక్ కలెక్షన్. నాకు అంటే దిల్ రాజు కన్నా ఈ మేకర్స్ కన్నా ఎక్కువ తెలుసు అంటే మనం నమ్మాల్సింది ట్రేడ్ కలెక్షన్ని, వీళ్ళు దించే పోస్టర్ని కాదు. మనం పుష్ప 2ని మొత్తం ట్రేడ్ కలెక్షన్తో అంచనా వేసి చెప్తాం. కానీ ఈ కలెక్షన్ చూసి నాకు దిమ్మ తిరిగిపోయింది. 145 కోట్ల ఫేక్ కలెక్షన్ మధ్యలో అయితే వచ్చింది. ఇదైతే రికార్డ్, మన RamCharan గారి కెరీర్లోని చెత్త అంటే చెత్త రికార్డే. దీన్ని మన ట్రేడ్ అయితే గట్టిగా వేసుకుంటారు. RamCharan అన్న ఫ్యాన్స్ అయితే నమ్మలేకపోతున్నారు, బుర్రా పాడవుతుంది. 2 రోజుల్లోనే 270 కోట్ల గ్రాస్ అయితే నిజం చెప్తున్నా, ఇదైతే 100% fake collection, fake collection. 2 days గాను 125 కోట్ల గ్రాస్, ఇంకా షేర్ వచ్చేసరికి 70 కోట్ల షేర్ అయితే దాటిందని చెప్పుకోవచ్చు. ఇదైతే నిజంగా అంటే నిజంగా fake collection. Game changer cinema ఈ 4 రోజుల్లోనే డే 1 186 కోట్ల ఫేక్ కలెక్షన్ దించి చూడు, అంత కూడా కొట్టలేకపోయింది 4 డేస్ గాను ఒరిజినల్ ట్రేడ్ కలెక్షన్లో, అంటే వాళ్ళ దాంట్లో. కానీ వీళ్ళైతే ఫేక్ పోస్టర్, ఫేక్ పోస్టర్ దించుకుంటే వెళ్తున్నారు అని చెప్పుకోవచ్చు. ఏం చెప్పాలి, ఏమని చెప్పాలి, అసలుకి దిల్మామ మతిపోయిందా, RamCharan గారికి అసలుకి మతిపోయిందా అర్థమే కావట్లే. ఎందుకంటే ఫేక్ కలెక్షన్ వేస్తే నెక్స్ట్ ఒక టైట్ అంటే నెక్స్ట్ సిద్ధు జొన్నలగడ్డ సినిమా డే 1 వచ్చేసరికి 100 కోట్లు వేసుకుంటాడు. మీరు ఇలా కలెక్షన్ వేసుకుంటే బుద్ధి లేక ఇలాంటి కలెక్షన్ వేస్తున్నారని క్లారిటీగా అర్థమవుతుంది. RamCharan గారికి అయితే అసలు పరువు మొత్తం తీసేస్తున్నారు అని చెప్పుకోవచ్చు. బాలీవుడ్ వాళ్ళు ఈరోజు ట్రోల్ చేస్తారు చూడు, పిచ్చోళ్ళు అయిపోతారు. ఈసారి ఫ్రాడ్ కాదు, దరిద్రం వారి హీరోనే కాదు అని గలీ చాలా పచ్చి బూతులే తిడతారు. గుర్తుపెట్టుకోండి, ఇదైతే ఫేక్ కలెక్షన్, నమ్మకండి. మీకు ట్రేడ్ కలెక్షన్ మాత్రమే నమ్మండి. మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయండి, ఇది 100% ఫేక్ కలెక్షన్, మళ్ళీ చెప్తున్నా.